Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న harvest చూస్తున్నారు కదా, ఈ కనకాంబరాలు తర్వాత మందారాలు చూడండి ఎన్ని వచ్చినాయి అంటే మందారాలు చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా harvest చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే harvest అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను మందారాలతో స్టార్ట్ చేస్తాను. మన బుట్ట ఎంతవరకు నిండిదో చూద్దాం. ఆ తర్వాత మన గార్డెన్లో ఉన్నటువంటి అన్ని flowers ని అయితే harvest చేస్తాను. ఈ కలర్ అయితే చూసారు ఎంత బాగుంటుందో, ఇది చాలా బాగుంటుంది. సో తర్వాత ఇవి ఇదొకటి. మందారాలు బాగా పూయాలంటే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఎక్కువగా ఈ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. బనానా ఫర్టిలైజర్ అని, తర్వాత అలోవెరా ఫర్టిలైజర్ అని రకరకాల ఫర్టిలైజర్స్ అయితే ఉన్నాయి. మీకు కొన్ని షేర్ చెప్తాను. ఎందుకంటే చాలామంది మందారాలు రావట్లేదు, మొగ్గలు అయితే పడిపోతున్నాయి, రాలిపోతున్నాయి అంటున్నారు కదా. సో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. ఇక్కడైతే పెట్టేద్దాం. ఇక్కడైతే ఉన్నాయి చూడండి, పైకి వెళ్ళిపోయినాయి కొమ్మలన్నీ కూడా. ఇవి ఇంకా ఉన్నాయి, పైన అయితే ఉంటున్నాయి, చాలా అందనంత ఎత్తులో ఉన్నాయన్నమాట. అది అయితే అందట్లేదు. ఇక్కడ ఒక మందారం అయితే ఉంది. ఇది ఇదొకటి. ఈ చెట్టు అయితే చాలా పైకి అయితే వచ్చింది. సో ఫర్టిలైజర్ విషయానికి వస్తే మందారాలకి ఏమీ లేదండి, మనం పొటాషియం రిచ్గా ఉన్నటువంటి ఏ ఫర్టిలైజర్ అయినా ఇచ్చుకోవచ్చు. పొటాషియం ఎక్కువ ఉండాలి. పొటాషియం ఎక్కువ ఉన్నట్లయితే మందారాలు బాగా పూస్తాయి. సో ఇవి ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొగ్గలు. సో తర్వాత ఈ కనకాంబరాలు అయితే harvest చేద్దాం. చాలా వచ్చినాయి కనకాంబరాలు. ఇవి చూసారు కదా, నేను మొన్న ఫర్టిలైజర్ ఇచ్చాను, సీవీడ్ అనమాట. మన సీవీడ్ ఉంటుంది కదా, సీవీడ్ ఇచ్చాను. తర్వాత ఎప్సమ్ సాల్ట్ ఇచ్చాను. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఇలా ఇవ్వటం వల్లనే మనకి పూలు అనేవి బాగా వస్తాయి. అది ఏ పూలైనా సరే మంచి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి, సరిపోని ఇవ్వాలన్నమాట.
అలా ఇవ్వటం వల్ల మనకి కనకాంబరాలు అయితే బాగా వస్తాయి. ఇంకా ఉన్నాయి కనకాంబరాలు, ఇటువైపు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. కనకాంబరాలకు కూడా అంతే, మనకి కొంచెం ఇవి కంకి రూపంలో ఉంటాయి, అంటే కంకుల రూపంలో ఉంటాయి కాబట్టి కొంచెం ఫర్టిలైజర్స్ అయితే ఫ్రీక్వెంట్గా ఇవ్వాలి. అదేవిధంగా మనకి సీవీడ్ కానీ లేకపోతే ఈ చిన్న చిన్న పొటాష్ పొటాషియం రిచ్గా ఉన్నటువంటి పొటాటో పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు కనకాంబరాలకి. నేను కొన్ని వీడియోస్ అయితే పెట్టాను, ఛానల్లో ఉన్నాయి, చూడండి. సో కొన్ని టిప్స్ అయితే చెప్తాను, ఎందుకంటే అన్నీ చేయటం కుదరదు కాబట్టి కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, మీకు చెప్తాను ఎలా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అనేది కూడా చెప్తాను. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు మేము ఫర్టిలైజర్ ఎప్పుడు ఇవ్వాలి ఏంటి అనేది, అవి కూడా క్లియర్ చేస్తాను. ఇంకా ఇంకా అయితే ఇటు అయితే ఉన్నాయి, ఇటు కూడా harvest చేద్దాము. ఇక్కడ చూసారా ఎన్ని కనకాంబరాలు అంటే ఇవి ఇవి రెడ్ కలర్ అనమాట. ఇవి ఆరెంజ్ కాదు, ఇది రెడ్ కలరు. కొన్ని ఆరెంజ్ ఉన్నాయి, కొన్ని ఏమో రెడ్ కలర్ ఉన్నాయి. చూసారా, గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. సో మీరు అడిగినటువంటి ప్రశ్నలు ఏమైతే ఉన్నాయంటే వీక్లీ వన్స్ ఇవ్వండి మన ఫర్టిలైజర్స్ అయితే మొక్కకి. నేను ఒక కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను కదా, అవి దాని ప్రకారంగా ఇవ్వండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా పోయినసారి కనకాంబరాలు harvest చేసినప్పుడు ఒక మూర పైన వచ్చినాయి, ఇప్పుడు కూడా ఒక అరమూర అయితే వస్తాయి. ఇంకా ఉన్నాయి, ఇక్కడ చూసారా ఈ మొక్క అయితే వచ్చింది, ఇక్కడ ఉన్నాయి ఇవి. ఇంకా అయితే ఉన్నాయి కనకాంబరాలు.
చూసారా, ఈ కం కంకులు వచ్చినప్పుడు తీసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇది చూసారా కనకాంబరాలు, మందారాలు ఇంకా ఉన్నాయి. కనకాంబరాలు అయితే అక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడైతే ఉన్నాయి. కొంతమంది కమెంట్స్లో అడుగుతున్నారు కింద పెట్టినటువంటి మొక్కలు గురించి కూడా చెప్పమని. నేను వీలైతే కింద పెట్టినటువంటి మొక్కల గురించి కూడా చెప్తాను. ఇవి భూమిలో పెట్టిన మొక్కలే. అదేవిధంగా నేను ఊరికి వెళ్ళినప్పుడు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ కింద పెట్టిన మొక్కలు అయితే ఉన్నాయి, వాటి గురించి మీకు చెప్తాను. సో చూస్తూ ఉండండి ఛానల్ని, ఎందుకంటే మీకు యూస్ఫుల్ అయినటువంటి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ అదేవిధంగా మన గార్డెన్లో ఉన్నటువంటి మరువాన్ని కూడా harvest చేద్దాము. సో ఇప్పుడైతే లోపల పూలు ఉన్నాయి, అవి కూడా harvest చేద్దాం. బుట్ట అయితే నిండింది. ఇవి చూసారా చామంతులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారా ఎల్లో చామంతులు అయితే చాలా బాగున్నాయి. ఈ రో ఒక రోజు అయితే ఓన్లీ చామంతులు harvest చేస్తాను. ఈ రోజు అయితే కనకాంబరాలు, మందారాలు, గులాబీలు, కొన్ని గులాబీలు కూడా harvest చేద్దాం. ఇక్కడ పెట్టేద్దాం బుట్ట. ఈ కొంచెం బాగా వచ్చేసినాయి, ఇంకా బ్లూమింగ్ అయిపోయినాయి కదా. ఇవి ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది తర్వాత ఇది తర్వాత ఇక్కడ గులాబీలు ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయి. ఇది ఇది మరూన్ రెడ్, అందులో ఎల్లో కూడా ఉంది. తర్వాత ఇక్కడ ఇక్కడ మందారం, ఇది సింగిల్ పెటల్ ఇది కూడా. ఇంకా మరవం కూడా కోద్దాము, ఎందుకంటే కనకాంబరాల్లో వేసి కట్టుకోవచ్చు. ఇక్కడైతే ఉన్నాయి చూడండి, క్లీన్ చేసేలోకి ఎంత బాగున్నాయో.
అయితే అయిపోయింది. ఒక పువ్వు మాత్రం వచ్చింది, ఇది కూడా. తర్వాత ఇవి అయితే harvest చేద్దాం. చూడండి ఒక ఎంత పొడవు వచ్చినాయి అంటే చాలా పొడవు వచ్చినాయి. ఇవి కొంచెం అయితే harvest చేద్దాం. ముదిరిపోయినాయి అయితే తీస్తున్నా. ఇవి ఇవి చూసారా, మరవం కూడా కనకాంబరాలు కట్టుకోవచ్చు. పూలమాల అయితే కట్టాను కనకాంబరాలు. ఒకసారి చూడండి, మా మందారం అయితే ఫస్ట్ ఫస్ట్ వచ్చినటువంటి మందారం. సో ఇది ఇక్కడ నేను కట్టిపెట్టాను కనకాంబరాలు. ఇది అంటే రెండు రోజులుగా వచ్చిందని చెప్పాను కదా, ఈ రెండు ఇదిగోండి నేను కలిపి పెట్టేస్తాను. ఈ రెండు రోజులు కోసినటువంటి కనకాంబరాలు అయితే చూస్తారా, చూడండి ఒకసారి. ఇదిగోండి ఒక మూర అయితే వచ్చినాయి మనకి కనకాంబరాలు. మన ఇంట్లోనే పెంచుకోవచ్చు అనమాట. సో ఫుల్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, కనకాంబరాలు ఏ విధంగా పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనేది. ఇలా ఫ్లవరింగ్ రావాలంటే మనం నా ఛానల్ చూసి నేను ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వండి. సో ఇదండి ఇవాల్టి flower harvest. చాలా బాగున్నాయి కదా, ఒకసారి అయితే చూడండి. సో ఇది ఇవాల్టి harvest వీడియో. మీకు నచ్చింది అనుకున్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.